ఒక సోషల్ మీడియా యోచన అని వాడిన పాట ఎంత ఎంత అందం ఎంత అందమో అద్భుతంగా అది యోచన గారు రాసింది, అది మన కోసం.
ఎంత అందం ఎంత అందం యోచన రాసింది, యోచన ఓకేనా. ఎంతందం ఎంతందమో ఎంతందం ఎంతందమో పచ్చిక బయళ్ళతో ముచ్చటించే పక్షి జీవరాశులు చెట్టు చేమలు పల్లెకు ఎంతందం ఎంతందమో. ఈత కమ్మల దరువు ఇంపైన శబ్దాలు సల్లగాలిల తనువు సరిగమల పులకింపు ఆలమందల గుంపు మేక పిల్లల దుంకు కోడి పుందుల కూత ఊర విసుకల మోత మడుగులో ఆడటి కప్పల పెక పెక చీకట్ల సిమ్మట్ల సీటీల దడమోట పడమట పసిగొట్టి మరిగటి కుక్కలు అర్ధరాత్రిన గబ్బిల లాటలు ఎంతందం ఎంతందమో ఎంతందం ఓ పచ్చిక బయళ్ళతో ముచ్చటించే పక్షి జీవరాశులు చెట్టు చేమలు పల్లెకు ఎంతందం ఎంతందమో.
ఎంత అందం ఎంత అందమో ఎంత అందం ఎంత అందమో ఎంత అందం ఎంత అందమో ఎంత అందం ఎంత అందమో
మామిండ్ల మాటున అబ్బ మామిండ్ల మాటున కోయిలమ్మల కూత గుగ్గిళ్ళ కూసేటి గుడ్ల గూపల పాట జువ్వి కొమ్మల మీద గుడ్ల గూపల పాట జుమ్మనే నాదాల తేనె తీగల మోత పండ్ల చెట్ల పైన పక్షుల కిలకిల పచ్చి కంకి పైన పచ్చని చిలకమ్మ ఎర్రని పువ్వుసి ఎగిరెగిరి పడినట్టు ముక్కుతో ఒలిసేటి ముత్యాల గింజలు ఎంతందం ఎంతందమో ఎంతందం ఎంతందమో.
ఎంత అందం ఎంత అందమో ఎంత అందం ఎంత అందమో
అరివిల్లు రంగులతో అరివిల్లు రంగులతో రంగులద్దినట్టు అందమైన సీతకోక చిలుకలెన్నో పున్నమి వెలుగోల మినుగుర్ల మిలమిల లేత ఆకుల పైన పంచును కిలకిలా పున్నమి వెలుగోల మినుగుర్ల మిలమిల లేత ఆకుల మంచు ముత్యాల తలతల పసిడిక పై ఊసే ఆరుద్ర పురుగులు వయ్యారి వరి మీద పెనమేసి నామాలు బుడుగులోన కలవ మడుగులోన అల్లి నీటి తెర చాపాలు అంతరి మీద మరలు ఎంతందం ఎంతందమో ఎంతందం ఎంతందమో.
ఎంత అందం ఎంత అందమో ఎంత అందం ఎంత అందమో
ఆయటి ఊనంగా అలికెటి గింజలు మొలకెత్తి నేలపై పసిరిక పలుకులు చుట్టూర కంచెలు ఎత్తైన మంచెలు పంట చేళ్ళ పైన పక్షుల అరుపులు తరిమి తరిమి కొట్టే పైరులు పరుపులు పైరును పాపోలే చూసేటి రైతులు సెలకల నాగళ్ళు దున్నేటి రైతులు పుట్ల కొద్ది దొడ్లే పాలిచ్చే ఆవులు ఎంతందం ఎంతందమో ఎంతందం.
ఎంత అందం ఎంత అందమో ఎంత అందం ఎంత అందమో
వాగులు వంకలు వాగులు వంకలు లోతైన ఒర్రెలు ఉద్యమ వనముల ఊడర మర్రులు యాపరిల్లు తుమ్మ ఎత్తైన మాలులు పైట కొంగుత ఊపే ఆ పైరగాలులు పరికి ఇరికి తునికి రేగు పళ్ళు విలిసి అలిసి వచ్చిన పక్షి పొట్ట నింపుతుంది సెదలు పట్టిన పుట్ట పట్టు వందిన పాము పుట్ల కొద్దీ ఊరే పుట్టలో ఊసిల్లు. ఎంతందం ఎంతందమో ఎంతందం ఎంతందమో బతుకు బాధల గోస బతుకు బాధల గోస జానపదుల యాస వెన్నెల కావట్ల యక్షగానమంట.
ఎంత అందం ఎంత అందమో, ఎంత అందం ఎంత అందమో. బతుకు బాధల కోసం.
బతుకు బాధల గోస జానపదుల యాస వెన్నెల్ల కాబట్ల యక్షగానమంట. బాల సంతుల గంట శంకు సైరన మూత గంగెట్ల సయ్యాట శిలక పంచంగము. సన్నాసి రాగాలు బైరాగి తత్వాలు కలలెన్నో పోషించే కపటమన్నది లేక కలలెన్నో పోషించి కపటమన్నది లేక నిత్య నూతన రంగ స్థలమైన నా పల్లె ఎంతందం ఎంతందమో ఎంతందం ఎంతందమో.
ఎంత అందం ఎంత అందమో, ఎంత అందం ఎంత అందమో,
పచ్చిక బయళ్ళతో ముచ్చటించే పక్షి జీవరాశులు చెట్టు చేమలు పల్లెకు ఎంతందం ఎంతందమో ఎంతందం ఎంతందమో ఎంతందం ఎంతందమో ఎంతందం ఎంతందమో ఎంతందం ఎంతందమో.
ఎంత అందం ఎంత అందమో, ఎంత అందమో, ఎంత అందం ఎంత అందమో.